Hello everyone, welcome back to Momo Home. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు బయట చాలామంది మీకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కదా, ఆర్డర్స్ ఎలా ప్యాక్ చేస్తారు, ఎలా డెలివరీ చేస్తారని చాలామంది అడిగారు. సో దానికోసం డీటెయిల్డ్గా ఈ వీడియోలో చెప్తాను. నాకు తెలిసి కొత్తగా ఇలా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నా విషయానికే వస్తే, ఈ ఫుడ్ బిజినెస్ అనేది నేను చిన్నగా స్టార్ట్ చేశాను. అంటే ఓన్లీ లోకల్ ఆర్డర్సే తీసుకుంటాను అనమాట. ఆర్డర్ కావాలంటే కాల్ చేసి చెప్తారు. ఆర్డర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పిక్ చేసుకుంటారు. నేను దీనికోసం పెద్దగా ఎక్విప్మెంట్స్ ఏం తీసుకోలేదండి. అంటే ప్యాకింగ్ మిషన్స్ కానీ, ప్యాకింగ్ సంబంధించి పెద్ద పెద్ద కవర్స్ కానీ అలాంటివి ఏం తీసుకోలేదు. స్టార్టింగ్లో మనకి నీడ్ ఉండే కొన్ని 2 kilo covers and Ziploc covers మాత్రమే తీసుకున్నాను.
బిజినెస్ అంటే స్టార్టింగ్లో ఏమీ అమౌంట్ పెట్టకుండా అవ్వదు, కొద్ది గొప్ప అయితే అమౌంట్ పెట్టాలి. కానీ అమౌంట్ పెట్టేటప్పుడు దేనికోసం పెడుతున్నామో, ఏ సిచ్యువేషన్లో పెడుతున్నామో అనేది ఆలోచించుకొని పెట్టాలి. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్ 1 మంత్ మనకి ఎలా బిజినెస్ రన్ అవుతుంది అనేది చూసుకోవాలి. దాన్ని బట్టి నెక్స్ట్ మంత్ ఇన్వెస్ట్ చేయాలా వద్దా అని చూసుకోవాలి.
ఇంకా ప్యాకింగ్ విషయానికి వస్తే, నేను చేసే ఐటమ్స్ బట్టి ప్యాకింగ్ కవర్స్ అనేవి తీసుకున్నాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మురుకుల విషయానికి వస్తే 1 కిలో మురుకులు 4 కిలోస్ కవర్స్ తీసుకున్నాను. ఎందుకంటే మురుకులు క్వాంటిటీ ఎక్కువ వస్తాయి, వెయిట్ తక్కువ ఉంటాయి కదా, అందుకని. ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు అయితే 1 కిలో జిప్లాక్ కవర్స్ తీసుకున్నాను, అవి ఎగ్జాక్ట్గా సరిపోయాయి. ఇంకా ప్యాకింగ్ విషయానికి వస్తే స్టార్టింగ్ చిన్న చార్జబుల్ ప్యాకింగ్ మిషన్ తీసుకున్నాను. అది ఖరాబ్ అయిపోయిన తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసి ఇచ్చేస్తున్నాను. నాకైతే ప్రజెంట్ ఇలా మేనేజ్ అయిపోతుంది, ఎందుకంటే నేను మొత్తం లోకలే కదా డెలివరీ చేసేది. అదే కానీ ఒకవేళ ఆన్లైన్ డెలివరీస్ అలా చేసినట్టయితే కంపల్సరీగా సీల్డ్ ప్యాకింగ్ మిషన్ అనేది తీసుకోవాలి. ఇంతకుముందు ఓన్లీ స్నాక్స్, స్వీట్స్ చేసేదాన్ని కాబట్టి పెద్దగా నీడ్ ఉండేది కాదు. ఇప్పుడు పికిల్స్ కూడా స్టార్ట్ చేశాను కాబట్టి పికిల్స్ ఇలా కవర్స్లో పెట్టి ఇవ్వలేం కదా, లీక్ అయిపోతూ ఉంటాయి. సో దీనికోసం నేను బాక్స్ ఐటెం ప్లాన్ చేశాను. అంటే పికిల్స్ కోసం ప్లాస్టిక్ డబ్బాలు ఒకటి పెట్టుకున్నాను అనమాట. అంటే పికిల్స్ ఏం ఆర్డర్ వచ్చినా కానీ డైరెక్ట్గా కవర్లో పెట్టివ్వకుండా ఒక ప్లాస్టిక్ డబ్బా అనేది సెట్ చేసుకున్నాము. ఇంకా ఆన్లైన్ డెలివరీస్ కూడా తీసుకుంటాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దానికోసం చాలా ఎక్విప్మెంట్ కావాలి. అంటే ప్యాక్ చేసే దగ్గర నుంచి పంపించే వరకు ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా ఉండాలి కాబట్టి దానికోసం చాలా ఎక్కువ పడుతుంది. ప్యాకింగ్కి థిక్ కవర్స్ యూస్ చేయాలి. At the same time packing machine ఉండాలి. దాంతోపాటు బబుల్ ర్యాప్ కవర్స్ కూడా తీసుకోవాలి. అది కాకుండా మనకి ఆన్లైన్ డెలివరీ కాబట్టి పంపించేటప్పుడు ఎలాంటి డ్యామేజెస్ లేకుండా కార్టూన్ బాక్సెస్లో పెట్టి పంపించాలి. సో ఇన్ని ఉంటాయండి ఆన్లైన్ డెలివరీస్ చేస్తే కనుక. ఇంక నేనైతే ఈ ఫుడ్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేశాను, ఎంత ఇన్వెస్ట్ చేశాను, ఏ ఏ ఎక్విప్మెంట్ స్టార్టింగ్లో తీసుకున్నాను అనేది కంప్లీట్గా ఒక వీడియో చేస్తాను. ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేయండి. అండ్ దాంతోపాటు ఏ ఐటమ్స్కి ఎంతెంత ప్రైస్ ఫిక్స్ చేయాలి, ప్రైస్ని ఎలా డిసైడ్ చేయాలనేది కూడా వీడియోలో చెప్తాను. అండ్ దాంతోపాటు ఈ ఫుడ్ బిజినెస్ మీద మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది, ఎంత ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది అనేది కూడా డీటెయిల్డ్గా చెప్తాను. ఇంకా ముందు ముందు మేము కూడా ఆన్లైన్ డెలివరీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. If in case ఎవరికైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తాను.
ఇంక ఈ వీడియో చూసాక కొంచెం అయినా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకుంటే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.